అభివృద్ధితో ఆయన ప్రజల మనసుల్లో నిలిచిపోయారు. కాబట్టి తప్పకుండా రాబోయేటటువంటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది. ఇక ఈ చంద్రబాబు అనుకున్నట్టుగా చంద్రబాబుకి ఇది ఆఖరి ఎన్నిక. ఈ ఆ ఈ ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత చంద్రబాబుకి రాజకీయ జీవితం పరిసమాప్తి అయిపోతా ఉంది. లోకేష్ అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఇక తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఉండదు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బీజేపీతో ఏ పార్టీ అనుసంధానమైనా బీజేపీలో అది నెక్స్ట్ విలీనం కావాల్సిందే, కానీ బీజేపీని మించిపోయేటటువంటి ప్రసక్తే ఉండదు. నెక్స్ట్ చంద్ తెలుగుదేశం పార్టీ భవిష్యత్ ఏందనంటే బీజేపీలో విలీనం చేయడం తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. రెండు, బీజేపీతో కలిస్తే మమ్మల్ని అంటారు, మీరు బీజేపీకి ఇంతకాలం సపోర్ట్ చేశారే అది తప్పు కాదా అని నన్ను అడుగుతా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బీజేపీకి సపోర్ట్ చేయలేదు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంతో సత్సంబంధాలు మనం మెయింటైన్ చేస్తేనే రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులను మనం తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనం సపోర్ట్ చేసి మనం రాష్ట్రానికి రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడుకుంటామన్నటువంటి ఉద్దేశంతో సెలెక్టివ్గా ఏ ఏ బిల్స్లో అయితే మనం సపోర్ట్ చేయాలనో, ఎక్కడైతే సెక్యులర్ భావాలు దెబ్బతినకుండా ఏ బిల్స్నైతే సపోర్ట్ చేయాలనో అక్కడ మాత్రమే సపోర్ట్ చేయడం జరిగింది. సిఏఏ బిల్లు గురించి చాలా మంది మాట్లాడారు. చాలా స్పష్టంగా చెప్పాం పార్లమెంట్లో, సిఏఏ బిల్లులో ఎవరికైతే విదేశాల్లో పర్సెక్యూషన్కి గురై హింసకు గురై ఇక్కడ అసైలం రక్షణ కోరుకుంటారో వాళ్ళ వాళ్ళని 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 ఎంపిక చేసేటప్పుడు కుల మత వివక్షత ఉండకూడదు, అది ఎవరైనా కూడా ఇవ్వాల్సిందేనన్నటువంటి చెప్పింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాబట్టి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. నెల్లూరు పార్లమెంటులో ఉన్నటువంటి ఏడు స్థానాలకు ఏడు స్థానాలు గెలుచుకుంటాం. ముఖ్యంగా నెల్లూరు టౌన్స్ విషయంలో చాలా దుష్ప్రచారం జరుగుతూ ఉంది. నేను ఈరోజు ఘంటాపదంగా చెప్తా ఉన్నా, నెల్లూరు టౌన్ని మేము కైవసం చేసుకుంటాం. మా ఖలీల్ అహ్మద్ గెలవబోతా ఉన్నాడు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణ పూర్తిగా ఓడిపోతాడు. ఎటువంటి పరిస్థితుల్లో గెలిచేటటువంటి పరిస్థితి లేదు. ఇది వాస్తవం, జరగబోతున్నటువంటి నిజం. ఏడుకు ఏడు స్థానాలు కైవ కైవసం చేసుకుంటాం, పార్లమెంటుని కైవసం చేసుకుంటాం. మా యొక్క స్లోగన్ ఏదైతే ఉందో లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకు ఇరవై ఐదు, తప్పకుండా మేము లక్ష్యాన్ని సాధిస్తామని తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.